దోస్తులందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా, మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు వీడియో అయితే ఏంటనే చెప్తా. ఇప్పుడైతే నేనైతే రైస్ తినాలి. ఏమేమి కూరగాయలు చేసారో చూపిస్తా. మీరందరూ శ్రావణ మాసం కదా, బ్లౌజులు కుట్టించుకురా? సో రేపు శుక్రవారం కదా, అందరు బ్లౌజులు కుట్టించుకురా లేదా? నేనైతే మన చేతిలో పని ఉంటే ఎట్లుంటుందో తెలుసా, అది రాత్రి రేపు పండగనంగా రాత్రి కుట్టుకొని అప్పటికప్పుడు వేసుకోవడం. టైలరింగ్ వాళ్ళందరూ చేసే పని కూడా అదే. మీరేమంటారు చెప్పండి అబ్బా? టైలరింగ్ బయట కుట్టించుకుంటే నయం తెలుసా, ముందు కుట్టించుకుంటారు. మన చేతిలో పని ఉంటే ఎప్పుడూ అంత లేజినెస్, అప్పుడు అప్పటికప్పుడు కుట్టుకొని వేసుకోవడం. సాయంత్రం ఏదైనా ఉందనుకో మధ్యాహ్నం కుట్టుకొని వేసుకోవడము, రేపు మార్నింగ్ ఏదైనా ఉందనుకో నైట్ కుట్టుకొని వేసుకోవడము, అట్లుంటుంది. ఇంకో ఇప్పుడైతే నేనైతే చీరలు అయితే ఏం కొనలేదు అబ్బా ఈసారి. ఈసారే కాదు, నేను ఎప్పుడూ కొనను అనుకో చీరలు. ఎప్పుడో నచ్చినప్పుడు దానికి టైం అంటూ ఏముండదు, నచ్చినప్పుడు కొంటుంటా. కానీ ఇప్పుడు నేను ఏం చీరలు తీసుకున్నా చూపిస్తా. ఇదొక చీర ఉంది, ఇది పింకే. ఇది రేపటికి అనుకుంటున్నా, రేపో రేపన్నా సరే ఎల్లుండికైనా సరే అని. ఇది ఒకటి ఉంది, దీనికైతే ఇప్పుడు లైనింగ్ అయితే తీసి పెట్టేసిన. ఇది ఒకటి ఉంది, అమ్మ ఆల్రెడీ ఫాల్స్ కుట్టు పెట్టేసింది ముందు, ఎప్పుడో కుట్టు పెట్టేసుకుంది. చీర బ్లౌజులు కుట్టుకోవడమే లేట్ అన్నట్టు. ఈ రెండు పెట్టువల్ల చీరలే, కొన్న చీరలు అయితే కావు కానీ పెట్టువల్లే, ఎవరో పెట్టిన చీరలు ఉన్నాయి. ఇది అమ్మకెట్టిరు, ఇది నాకెట్టిరు, అందుకే ఆ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఆ బ్లౌజ్ కుట్టుకున్నాక చూపిస్తుంది. దీనికి పింకే వచ్చింది. కుట్టుకుందాం అనేసి అనుకుంటున్నాను నేను. కుట్టుకున్నాక రేపు కట్టుకున్నాక చూపిస్తా ఎట్లుందని. అయితే నేనైతే ఏమేమి వంటలు చేసినా చూపిస్తా. ఇలా పెద్ద స్పెషల్స్ కూడా ఏం చేయాలి. పొద్దుగాల పెద్ద ఆమెకి ఏం చేసినా కదా, మ్యాగీ చేసిన పెద్ద ఆమెకి. నేనేం చేసినా కదా, ముందు రోజు ఒక చపాతీ ఉంటే నేను తినేసిన. ఇక మా చిన్నమ్మాయికి ఏం చేసినా కదా, దోశ పిండి, ఆమెకు రెండే రెండు దోశలు అయినాయి. ఆమెకు ఆ దోశ పిండి ఉంటే వేసేసిన అన్నట్టు. ఇక ఇప్పుడు ఈ కర్రీస్ వచ్చేసి ఏం చేసినా కదా, ఆమెకేమో కాకరకాయ పొడి అంటే ఇష్టం, అమ్మాయికి కాకరకాయ అంటే ఇష్టం. ఇంతే ఉంది అని అనుకోకు, నేను తీసుకుందే పావు కిలో పావు కిలో కాకరకాయలు, ఎక్కువ తీసుకురాలేదు నేను. ఊకనే పండు వండిపోతాయని తీసుకురాలేదు. కాకరకాయ పొడి చేయి అన్నది. ఆమెకి ఏం చేసినా రెండు కాక అందులో నాలుగు కాకరకాయలు వచ్చినాయి, మూడు కాకరకాయలు తీసేమో ఈమెకు పొడి చేసిన. అయితే నాకేమో మా నాయనమ్మ కూర అంటే చాలా ఇష్టం, కాకరకాయల నాయనమ్మ మా నాయనమ్మ కూర అంటే చాలా ఇష్టం. ఇంకో ఈ కూర నేను ఒకటే ఒక కాకరకాయ తీసుకొని నేను ఈ కూర చేసి పెట్టేసుకున్నాను. ముందు బ్యాలెన్స్ కర్రీస్ ఉన్నాయి, అందుకే ఇంత తక్కువ కర్రీస్ చేయాల్సి వచ్చింది. నేను చేసిన కర్రీస్ ఉన్నాయి, అవి అయిపోవాలంటే ఈరోజు తక్కువ చేసినా అవి అయిపోతాయి, లేకపోతే అయిపోవు. అందుకే ఇంతవరకే చేసిన.
కాకరకాయ ఆమె తింటుంది కదా అన్నట్టు. ఇక మా పెద్దమ్మాయి అంటావా కాకరకాయ రెండు పెద్దగా ఏమి ఇష్టపడదు అనుకో, కానీ ఇంకా తినకపోతే ఎగ్గేసుకొని తింటుంది అనేసి వదిలేసిన. ఆమె అడిగితే అప్పుడు ఎగ్గేసి ఇవ్వచ్చులే అన్నట్టు. ఇక మా ఆయన అయితే ఉన్నాయని పెట్టుకొని తినిపోయిండు, అవి కొంచెం ఇది కొంచెం ఇది కొంచెం అట్లుంటుంది. లాస్ట్ దాకా వీడియో చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye. Early morning ఐదు గంటలకు లేస్తే వెదర్ చూడు ఎట్లుంది, చల్లగా ఉంది. చినుకులు వస్తు వర్షం చినుకులు వస్తున్నాయి, అదే చూపిస్తున్నాను మీకు ఇక్కడ. అసలు ఏమీ కనపడట్లేదు. మామూలుగా అయితే కొంచెం కనపడుతుంది కానీ ఐదు గంటలకు లేచినప్పుడు అసలు అయితే ఈరోజు ఏమి కనపడట్లేదు. నేను రాత్రి వర్షం వస్తుంది అనేసి మా అమ్మాయి ఇంకా పడుకోలేదు, నేను అట్లే పెట్టేసి పడుకున్నాను అటు ఇటు. అయితే మా అమ్మాయి అన్నీ లోపలికి అన్నది అట్లే పడుకుంది. ఇక బట్టలన్నీ కూడా తీసేసి అన్నీ ఉయ్యాలలా చైర్లా వేసింది, పడుకుంది. నేను చూసుకోలేదు వర్షం వస్తుందా అనుకున్నా, పడుకుంటప్పుడు లేకున్నది, సర్లే వర్షం వస్తుందా అనుకుని అట్లే పెట్టేసిన అన్నట్టు. మా అమ్మాయి కొంచెం లేట్గానే అనుకుంటా, పెద్ద అమ్మాయి చూసి అన్నీ ఇక్కడ పెట్టేసింది. ఇంకైతే ఇప్పుడు తర్వాత సర్దుకుంటా, ఇప్పుడైతే సేమ్ సదరాల్సిన అవసరం లేదు అనేసి డబ్బాలలో పెట్టి ప్యాక్ చేసి పెట్టేస్తున్నాను ఇప్పుడైతే ఈ బాటిల్స్ అన్నీ. ఇప్పుడేం పోసి పెడదామన్నా ఏం లేవు. కొన్ని సామాన్లు తీసుకొస్తే కానీ గ్రాసరీస్ తీసుకొచ్చిన తర్వాత పోసి పెట్టేసుకుంటే అయిపోతుంది ఇక. నిన్నటి వీడియో, నిన్న గురువారం కదా, ఆ రోజు వీడియో అన్నట్టు. ఎర్లీగా లేచి పూజ చేసుకుందాము అన్నట్టు. మామూలుగా అయితే ఈయననే చేస్తాడు. ఇక శ్రావణ మాసం కదా, కనీసం నాకు గురు శుక్రవారాలు కొన్ని కొన్ని రోజులన్నీ ఏవా అని అడిచి అడిగిన. ఇక్కడైతే నైట్ కడిగి పెట్టిన అంట్లన్నీ అట్లనే ఉన్నాయి, ఇక సదురుకోలేదు. కడిగి అన్నీ అట్లా పెట్టేసి పెట్టేసిన. ఇప్పుడైతే సదురుకొని ఇక పని అయితే స్టార్ట్ చేయాలి అన్నట్టు ఇంక సామాన్లు అయితే సదురుతున్నా. ఇక సామాన్లు సదిరిన తర్వాత స్టవ్ కూడా రాత్రి కడిగి పెట్టేసిన, ఎందుకంటే పూజ చేసుకోవాలి, ప్రసాదం గిన్నె వేయాలి కదా అనేసి ఫస్ట్ నైట్ అయితే కడిగి పెట్టేసిన. ఇక ముగ్గు అయితే వేసుకుంటున్నా. ఎంతమందికి అలవాటు చెప్పండి పొద్దున్నే ముగ్గు వేసుకోవడము. యాక్చువల్గా నైట్ కడిగి పెడితే నైటే ముగ్గేసి పెట్టేస్తా, పొద్దున్న నేను స్టవ్ ముట్టించుకుంటా. లేదు అనుకుంటే పొద్దున కడిగిన అనుకో, కడిగి తుడిచి పెట్టేసిండు అనుకో, పొద్దున ముగ్గేసుకుంటా. చిన్నప్పటి నుంచి అదే అలవాటు, ఇక ఇప్పటికైతే అట్లనే కంటిన్యూ అవుతున్నా. ముగ్గేస్తేనే స్టవ్ ముట్టియాలనిపిస్తుంది. పొద్దున్నే మాత్రం అట్లా ముగ్గేసి ముట్టిస్తా. ఇక మిగతా ఏ టైం అయినా కూడా మళ్ళీ ముగ్గు ఏమైనా అనుకో, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మాత్రం బ్రష్ చేసినాకనే స్టవ్ ముట్టిస్తా, ముగ్గు వేసినాకనే నేను స్టవ్ ముట్టించుకుంటా అన్నట్టు. ఇక్కడైతే ఇక పొద్దున్ననైతే మా పిల్లలకైతే బాక్స్ అయితే చేసి పెట్టేసిన అనుకో, ఇక బాక్స్ అయితే పెట్టేసిన కదా, ఇక ప్రసాదం చేద్దామనేసి ప్రసాదం అయితే చేస్తున్నా. ఇక్కడ నేనేం ప్రసాదం చేస్తున్నా అంటే రాగి సేమియా పాయసం అయితే చేస్తున్నా. అయితే ముందుగా గిన్నె పెట్టుకున్నా, అందులో కొంచెం నెయ్యి వేసుకున్నా, ఒక one and half teaspoon వేసుకున్న నెయ్యి వేసుకున్నా. ఇంకా అందులో డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని వేయించుకుంటున్నా అన్నట్టు. అవన్నీ వేయించుకున్న తర్వాత మనం బియ్యం గ్లాస్ ఉంటుంది కదా, రైస్ కుక్కర్ గ్లాస్ వస్తుంది కదా, దాంట్లో ముప్పావు గ్లాస్ అయితే నేను రాగి సేమియా తీసుకున్నా.
హెల్త్కి కూడా మంచిది కదా అనేసి ఇంకా బెల్లంతో వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ మా పెద్దమ్మాయి తినదు కదా, షుగర్ వేస్తే బెల్లం వేస్తే తినదు, షుగర్ వేస్తే తింటుంది కదా అన్నట్టు నేను ఇక్కడ షుగర్ వేసి చేసిన అన్నట్టు. మా చిన్నమ్మాయి ఇట్లా సేమ్యా తినదు, సేమ్యా ఉప్మా తింటుంది కానీ సేమ్యా స్వీట్ తినదు. అందుకోసం ఇక్కడ మా పెద్దమ్మ అయితే తింటుంది కదా అన్నట్టు ఆ సేమ్యా కూడా కొంచెం వేగిన తర్వాత కొంచెం టైం అయితే తీసుకుంటుంది. మనం మామూలు సేమ్యా లాగా మనము ఇప్పుడు మనం ఏమంటారు గోధుమ సేమ్యా లాగా ఆ సేమ్యా లాగానైతే ఇదైతే బాంబినో లాగా అయితే ఇదైతే కాదు, తొందరగా ఉడకదు, కొంచెం స్లోగా ఏగుతుంది, స్లోగా ఉడుకుతుంది కూడా, కొంచెము టైం అయితే తీసుకుంటుంది ఇది రాగి సేమ్యా. అందుకోసం ఇక్కడైతే నేనైతే అది వేగిన తర్వాత కొన్ని పాలు వేసుకున్నా. పాలు వేసిన తర్వాత బాగా ఉడికింది, స్లో సిమ్లో పెట్టిన తర్వాత నేను ఎంతైతే సేమియా తీసుకున్నానో అంతే షుగర్ అయితే వేసుకున్నాను. తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఇంకా నెయ్యి అయితే ఫస్ట్ వేసుకున్నా కాబట్టి ఇక్కడ నెయ్యి అయితే వేసుకోవట్లేదు అనుకో. ఇక తర్వాత వచ్చేసి ఇక మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఇక నైవేద్యం అయితే పెట్టేద్దాము లే అన్నట్టు ఇక్కడైతే నైతే నైవేద్యం అయితే పెడుతున్నాను నేను. ఇప్పుడు నైవేద్యానికి గిన్నెలో తీసుకుంటున్నా కదా, వేయాలనుకుంటే పచ్చకర్పూరం ఆ గిన్నెలో మొత్తం కూడా కొంచెం అంతా వేస్తే వేసుకోవచ్చు. మళ్ళీ మా పిల్లలు తినరు అన్నట్టు నేనైతే ఇక్కడ అంత వేస్తలేను. దేవుడికి నైవేద్యం అయితే ఇప్పుడు నేను తీసుకున్నట్టు అంత చిటి ఇంతే ఇంత చిన్నది ఎక్కువ వేయద్దు చూడండి, అంతే వేయాలి, అంత వేస్తే సరిపోతుంది. పచ్చకర్పూరం వేసి పెడితే గుళ్ళలో పెడతారు కదా అట్లా వస్తుంది. దేవుడికి కూడా ఇష్టం కదా అనేసి నేను ఏ ప్రసాదమైనా కొంచెం గిన్నెలో తీసుకున్నాక అట్లా పచ్చకర్పూరం అయితే వేసి పెట్టేస్తాను. పూజ అయిపోయింది, నైవేద్యం పెట్టి హారతి చేసిన తర్వాత నేనైతే స్వీట్ అయితే పెట్టుకొచ్చుకొని వేడిగా ఉన్నప్పుడే తింటే బాగుంటుంది కదా అనేసి అయితే స్వీట్ అయితే పెట్టుకొచ్చుకుంటున్నా. పొద్దుగాల ఒక చపాతీ తిన్నా, ఈరోజు మాత్రం ఇదే స్వీటే అన్నట్టు, ఇంకా వేరే టిఫిన్లు అది ఇవే తినేస్తున్నాను. ఆల్రెడీ చపాతీ తిన్నా కదా, టిఫిన్ తినేసిన, టిఫిన్ తిన్నాక స్వీట్ తింటున్నా అన్నట్టు. సేమియా అయితే చాలా బాగుంది స్వీట్ అయితే, మామూలు ఆ సేమియా కంటే ఈ సేమియా చాలా బాగుంది. బెల్లంతో వేసుకుంటే మాత్రం ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది అనుకుంటే, నేనంటే షుగర్తో వేసినా కానీ బెల్లంతో వేసుకోండి మీరైతే ట్రై చేస్తే హెల్తీగా హెల్తీ ఉంటుంది. బెల్లం వేసుకున్నా బాగుంటుంది, హనీ వేసుకున్నా బాగుంటుంది, ఇంకా హెల్తీగా తినాలనుకుంటే. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే మధ్యాహ్నమే పూలు తెంపి పెట్టుకుందామని, రేపు శుక్రవారం కదా, పూలు అయితే తెంపి కొన్ని కట్ట అయితే పెట్టుకుందాం అనేసి నేనైతే పూలు అయితే కొనుక్కరాను, ఇంట్లో పూలే నేను దేవుడికి పెడతా. మనం నీళ్ళు పోసి పెంచి పోషించిన పూలు మనం పెడితే మంచిదని అంటారు కొనుక్కొచ్చిన పూల కంటే. ఇంకా మనకు అలాంటి ఆప్షన్ లేనప్పుడు కొనుక్కొచ్చుకోవాలనుకో, నాకు ఉన్నాయి కదా, ఇంకా ఉన్న పూల కాడికైనా కొన్నే ఇంతకుముందు చాలా ఎక్కువ పూలు ఉంటుండే, ఇప్పుడు లేవు ప్రస్తుతం అయితే పూలు. ఇక ఉన్న కాడికి ఆ పూలతోటే చేస్తాను, అంటే ఎన్ని పూలు ఉంటే అన్ని పూలతోటే చేస్తున్నాను. ఇక్కడైతే మల్లె చెట్టుకైతే పూలు తెంపుతున్నాను. మల్లె చెట్టు పెద్దగా ఉంటుంది కానీ పూలు తెంపడానికి వచ్చేది మాత్రం తక్కువ. ఈ పైన వస్తుంది, ఇక మధ్యలో కొన్ని వస్తాయి. ఇక మధ్యలో ఉన్న పూలన్నీ పొద్దున్న ర్యాంప్ మీద మస్తు పడతాయి. ఇగో మస్తు ఇంత పెద్ద చెట్టు ఉంటుంది, అన్నీ ర్యాంప్ మీదనే పడతాయి, అట్లుంటుంది అన్నట్టు.
తెంపడానికి ఆప్షన్ ఉండదు, ఎంత కష్టపడాల్సి వస్తుందో. అందుకే మా అమ్మ కట్ చేయి కట్ చేయాలి మొత్తుకుంటుంటుంది, కానీ తప్పదు, ఉంచుకోవాలి కదా దేవుడికి పూల కోసం అన్నట్టు అట్లా ఉంచుకున్నాను. పూలన్నీ తెంపి అయితే ఇట్లా డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకుంటున్నాను, తర్వాత కడదాంలే అనేసి. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి అయితే మధ్యాహ్నం బెడ్షీట్ తీసాము దివానా మీద. అన్ని బెడ్షీట్లు తీసేసినా కానీ దివానా మీద బెడ్షీట్ తీయలేదు. మా పిల్లల్ని చదవని తీయమని చెప్తే ఆ పిల్లలు కూడా తీయలేదు. ఇంకా సరే నేనే తీద్దాంలే అనేసి ఇక్కడైతే బెడ్షీట్ అయితే తీసి బెడ్షీట్ వేద్దాం అనేసి అయితే బెడ్షీట్ వేస్తున్నా. ఇందాక మీకు చూపించిన పూలను ఏమంటారు చెప్పుండబ్బా, ఎర్రజాజి అంటారు కదా, వీరజాజి అంటారా, ఏమంటారు అనేది నాకు కరెక్ట్ ఐడియా లేదు. అడుగుతారు కానీ చాలామంది ఆ చెట్టు పేరు ఏంది అనేది కూడా నాకు కరెక్ట్ లేదు. అదైతే నేను నర్సరీలో తీసుకొచ్చే పెట్టిన. చాలా పెద్దగా ఉంటుంది, గుబూరుగా ఉంటుంది, భయం అవుతుంది అంటారు చాలామంది. ఎందుకు అట్లా పెంచుకుంటాం, అలాగే ఏమైనా పాములు గిన వస్తాయి, మస్తు వాసన వస్తుంది, చాలా వాసన వస్తుంది. బాల్కనీలో కొత్త సాయంత్రం టైంలో పోవాలి కానీ నేను రోజు తెంపని పూలు కానీ ఇట్లాంటి ఎప్పుడైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు అప్పుడు అలాంటప్పుడు తెంపుతాను, లేదంటే అన్నీ ర్యాంపు మీద రాలి పడతాయి ఆ పూలన్నీ పొద్దున్నే. ఈ చెట్టు గురించి అయితే ఏమంటారు, ఆ చెట్టుని ఏమంటారు అనేది కామెంట్లో చెప్పండి నాకు. ఇక్కడైతే నేను బెడ్షీట్ అయితే మార్చేసుకుంటున్నా. తర్వాత ఇక పూలు మాల కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మిగతా పని అయితే చేసుకోవాలి కదా అన్నట్టు నేను మిగతా పని అంతా కూడా నేను ఇంకేం తీయలేదు. గీడికే నాకు మస్తు అయిపోయింది, వీడియో కూడా లెంతే అయిపోతుంది అనేసి.